Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. బహుశా మరో పదిహేను రోజులు అంటే జూన్ ఐదున మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హాజరు కావాలని kaleshwaram project పైన విచారణ జరుపుతున్న జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ సమన్లు పంపింది. జూన్ ఐదున కేసీఆర్ కమిషన్ ముందు హాజరు కావాలి. జూన్ ఆరున మాజీ మంత్రి, అప్పటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు హాజరు కావాలి. జూన్ తొమ్మిదిన మాజీ ఆర్థిక మంత్రిగా పనిచేసిన, అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎంపీగా, బీజేపీ ఎంపీగా ఉన్న ఈటెల రాజేందర్ హాజరు కావాలి. ఇది మన పిసి ఘోష్ కమిషన్ జారీ చేసిన ఆదేశాలు. అయితే కేసీఆర్ హాజరు అవుతారా కారా అన్న దానిపైన ఒక పెద్ద చర్చ జరుగుతుంది మీడియాలో. చాలా ఆశ్చర్యం వేస్తుంది మనకు. అంటే మాజీ ముఖ్యమంత్రి కావచ్చు, ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడు కావచ్చు, ఒక విచారణ కమిషన్ అంటే జ్యుడిషియరీ కమిషన్ నియమించినప్పుడు ఆ కమిషన్కు విచారణకు హాజరై తన వాదనలు వినిపించడం, అట్లాగే ఆయన అంటే ఆ కమిషన్ వేసిన ప్రశ్నలకు జవాబులు చెప్పడం అనేది బాధ్యత. ఇక్కడ కేసీఆర్ను అందరూ దేవుడు అంటున్నారు కనుక, దైవాంశ సంభూతుడు అంటున్నారు కనుక, ఆయన మానవాతీత శక్తి అని అంటున్నారు కనుక, అతీంద్రియ శక్తులు కలిగిన వ్యక్తి అంటున్నారు కనుక ఆయనను పిలవడం ఏంటండి? కేసీఆర్ను పిలుస్తారా? అసలు కమిషన్కున్న అధికారాలు ఏంటి? లేకుంటే కమిషన్కున్న జ్ఞానం ఏంటి? కేసీఆర్ను క్వశ్చన్ చేసేంత మునగాడా ఎవరు జస్టిస్ పిసి ఘోష్ అని కూడా కొంతమంది బయట మాట్లాడుతున్నారు. అంటే చూడండి, కేసీఆర్ను చివరాఖరుకు ఆయన ఒక మనిషి కాదు, ఆయన ఒక దేవుడు అని మొత్తంగా మార్చి పారేశారు. అసలు మామూలుగానే కేసీఆర్కు ప్రజలతో సంబంధాలు తెగిపోయిన కారణంగా ఓటమికి పాలయ్యారా నాయనా అని చెప్పి ఎవరు ఎంత మొత్తుకున్నా వాళ్ళు ధోరణి ఇప్పుడు ఇప్పటికీ మారట్లేదు. అందుకే ఇప్పుడు కేసీఆర్ ఈ కమిషన్ ముందు హాజరవుతారా కారా, ఉత్తరం రాసి పంపిస్తారా, అండ్ వాట్సాప్ చేస్తారా, మెసేజ్ చేస్తారా, అసలు ఈ కమిషన్కు ఉన్న అధికారాలు ఏంటి, అసలు నువ్వు నాకు ఎట్లా పంపిస్తావని ఏమైనా అంటారా, లేకుంటే హాజరవుతారా, హాజరైతే ఏం మాట్లాడతారని దానిపైన పెద్ద ఉత్కంఠ, దానికి సంబంధించిన పెద్ద ఆసక్తి, దానిపైన రచ్చ చర్చ. కానీ కేసీఆర్ హాజరై ఒకవేళ నిజంగానే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరగలేదు, లేకుంటే ఎటువంటి గోల్మాల్ జరగలేదు, అంతా సవ్యంగా జరిగింది అని కేసీఆర్ నమ్ముతుంటే, కేసీఆర్ నిజంగానే భావిస్తే ఎందుకు భయపడాలి అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రశ్న. తెలంగాణ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, కేసీఆర్ కానీ మరెవరైనా కానీ ఆ ప్రభుత్వంలో ఆ ప్రాజెక్టు నిర్మాణం సమయంలో ఉన్న వాళ్ళు ప్రముఖులు, వాళ్ళు కమిషన్ ముందు హాజరై కమిషన్ ప్రశ్నలకు జవాబు ఇవ్వడానికి వాళ్ళకున్న అభ్యంతరాలు ఏంటి, వాళ్ళ భయం ఏంటి, ఎందుకు వాళ్ళు మేము హాజరవుతామని ఇప్పటిదాకా ప్రకటించలేదు, హాజరవుతారో లేదో తెలియదు, ఉత్తరం రాస్తారేమో తెలియదు. సో ఈ రకమైన పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకుందో మనకు తెలియదు. బట్ ఏంటంటే మొత్తం మీద పదిహేను రోజులు, నేను చెప్పాను కదా, డేట్ చెప్పాను కదా, జూన్ ఐదున కే కేసీఆర్ హాజరు కావాలి కాళేశ్వరం కమిషన్ ముందు. హాజరవుతారా కారా అన్నది ఇప్పుడు ఒక చర్చ. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్, హరీష్ రావు అండ్ ఈటల రాజేందర్ ముగ్గురి వాంగ్మూలాలు తీసుకున్న తర్వాత కంప్లీట్గా ఈ విచారణ ప్రక్రియ పూర్తవుతుందన్నది పిసి ఘోష్ కమిషన్ వర్గాలు చెప్తున్నాయి. సో ఫైనల్గా కేసీఆర్ హాజరై గతంలో అసెంబ్లీలో ఇచ్చిన ప్రజెంటేషన్ ఏమైనా ఇస్తారేమో తెలియదు. ఎందుకంటే మూడు నాలుగు గంటల పాటు అప్పట్లో మనకు ఒక సినిమా చూపించాడు కేసీఆర్ అసెంబ్లీలో. చాలా అంటే మనము పాతాళ భైరవి సినిమా అంటామా, లేకుంటే భూ కైలాసమా, లేకపోతే ఇంకా రకరకాల లవకుశ, ఇటువంటి సినిమాల స్థాయిలో చాలా పెద్ద ఎత్తున ఒక పెద్ద భారీ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆయన. అంటే ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి, లేకపోతే కృష్ణా గోదావరి నదులకు సంబంధించిన ప్రవాహం గురించి మనకెవరికి లేని జ్ఞానం అంతా కూడా కేసీఆర్కి ఉంది, అందులో సందేహమే లేదు. అందువల్ల ఆయన అసెంబ్లీలో ఆయన ప్రజెంటేషన్ ఇచ్చి ప్రజలందరికీ కనువిప్పు కలిగించారు ఆయన. కనుక ఆయనకు కాళేశ్వరం పట్ల ప్రతి ఇంచు ఇంచు తెలిసిన వ్యక్తి వన్ అండ్ ఓన్లీ కేసీఆర్. కనుక తెలంగాణ సమాజం కూడా ఆయన ఈ కమిషన్ ముందు హాజరై ఆ కమిషన్ ఏం అడిగినా సరే టక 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 సమాధానం చెప్పేసి అసలు ఆయననే అవసరమైతే కమిషన్నే ఏది డిఫెన్స్లో పాడే పడేస్తారని కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. మొత్తం మీద ఆయన హాజరవుతారా కాదా అనేది మనం చూడాలి. Thank you very much.